హలో హాయ్ అండి. ఇప్పుడు మనం క్యారీ బ్యాగ్ల మీద రివ్యూ చేద్దాం. ఓకే, ఇంతలో మీరు ఫాలో కొట్టేయండి, ఓకేనా? ఇదేంటండి, ఫస్ట్ ఈ కవర్. ఈ కవరు ఎవరైనా తీస్తే ఎవ్వడు పారేడు. మన అమ్మ దాన్ని ఇలా మడత పెట్టి కిటికీ సందులో దాస్తారు, లేదా కబోర్డ్లో పడేస్తూ ఉంటారు. దీన్ని ఎవ్వరూ పారేరు. ఈ తెలుగు రెండు రాష్ట్రాలైతే ఇంకా జాగ్రత్తగా దాస్తారు ఈ కవరు, ఓకేనా? తర్వాత ఇది ఎందుకు వచ్చిందో తెలియదు. ఇది ఏమైనా ఒక ఐటెం వేసాము అనుకోండి, చరక్క చిరిగిపోద్ది. దీనికి హ్యాండిల్ కూడా బాగోదు. ఇది ఎందుకు దించారో వాడికే తెలియదు. ఇలా పట్టుకుని చిరిగిపోతుంది. ఇది ఎందుకు దించారో తెలియదు. ఇది ఫ్రెండ్లీ, ఇది క్లాత్ అట, మరి ఎందుకో మీకే తెలియదు. తర్వాత ఈ కవర్, ఈ కవర్కి ఒక రాజమౌళి స్టాంప్ ఉంది. ఈ కవర్ పట్టుకొని ఎవడైనా వచ్చాడు అనుకోండి, అయితే non veg or chicken or fish or eggs, ఇది స్టాంప్ అనమాట. ఇది ఎవరు తెచ్చినా సరే నాన్ వెజ్ వీధిలో పట్టుకెళ్తున్నాడంటే అది కంపల్సరీ నాన్ వెజే. అది అబ్బాయిలు కానీ దాచుకొని మూసుకొని తెచ్చారనుకో కవరు, ఏ బీరో ఏ విస్కీ బాటిలో కంపల్సరీగా ఉంటుంది. దీనికి ఒక ముద్ర ఇస్తారు. ఈ కవరు దానికి తప్ప దీనికి రెండో దానికి ఎవడు వాడు. ఎందుకంటే ఒక పువ్వులు పట్టుకెళ్ళరు, ఒక దేవుడికి పువ్వులు పట్టుకోవడం పట్టుకెళ్ళరు, ఎందుకంటే ఇది ఒక స్టాంప్, ఓకేనా? తర్వాత ఇది ఒక తర్వాత దించారు ఒక ఫ్రెండ్లీ నేచర్. ఈ కవరు 40 GMs అంటారు, మెత్తగా ఉంటుంది, రబ్బర్ అంటారు. ఇది కానీ మన కవరు షాప్కి వెళ్తే ఆడు ఇవ్వడానికి చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఎందుకంటే కవర్ ఇవ్వాలి, దాంట్లో ఆ డబ్బులు చూసుకొని ఎంత అమౌంట్ చూసి ఈ కవర్ ఇవ్వడానికి ట్రై చేస్తాడు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ పడిపోద్దని ఓ తెగ బాధపడిపోతాడు. వీలుంటే చొక్కా జోబులో కూడా వేసేస్తారేమో సామాన్లు అలా అనమాట. ఇది ఫ్రెండ్లీ నేచర్ అని ఈ కవర్ దించారు. ఇది ఎందుకు దించారో తెలియదు. తర్వాత ఈ కవర్ దించారు. ఇది గోను సంచికి ఎక్కువ, క్యారీ బ్యాగ్ ఎక్కువ. ఇది వాడాలో, ఇది పట్టుకెళ్ళాలో, ఈ మూసుకెళ్ళాలో కొంచెం ఇబ్బందికరమైన క్యారీ బ్యాగ్ ఇది. ఇది చెన్నైలో కంపల్సరీగా ఎంత పెద్ద షాప్కి వెళ్ళండి, ఎన్ని లక్షలు కొనండి, ఈ కవర్ మాత్రం ఇచ్చేస్తారు. తప్పదు మరి, ఏం చేస్తాం. ఓకే, ఈ కవరు కొన్నోళ్ళు ఎలా అంటే అందరూ చాలా ఫీల్ అవుతుంటారు, అమ్మా ఇది ఫ్రెండ్లీ నేచరు, ఇది గోన్తో చేసింది అని ఫీల్ అవుతారు. ఇది అలా ఫీల్ అయ్యే మాత్రం కొంటారు. ఇది మొహాన్ని 30 రూపాయలు 40 రూపాయలు ఉంటుంది. ఇది కొనడానికి చాలా ఇబ్బంది ఫీల్ అవుతుంది. అని కొన్ని దాకా వాడతాడా వాడు, మళ్ళీ ఇంకోటి కొనాల్సి వస్తుంది. జనరల్గా ఇది గోల్డ్ షాప్లో మ్యాక్సిమం 1,00,000 రూపాయలు సామాను కొంటే ఇది కంపల్సరీగా ఇస్తారు ఇలాంటిది. సో అప్పుడు వాడతారనమాట. ఇది ఎందుకు వాడతారో వారికే తెలియదు. తర్వాత ఇది పనికి మాలి కవర్ అంటే ఇది. ఇది ఎందుకు దించారో తెలియదు. ఇది ఒక ప్యాంటు షర్ట్ తప్ప ఒక ప్యాంటు కొంటే సిరిగిపోద్ది, బోట్స్కి వెళ్ళడానికి. ఇందులో పేర్లు ఉన్నాయంటే ఆడు ఫ్రీగా ఇస్తాడు. అది పేరు లేదు నువ్వు ఎలా ఓపెన్ అంటే దానికి ఛార్జ్ చేస్తాడు. దానికి 7 రూపీస్ అంటాడు ఈ చెత్త కవర్కి. ఇదా ఒక టీ షర్ట్ తప్ప ఏది క్యారీ చేయలేదు. అనగానే బండిలో పెట్టుకున్నావా మనం ముందు వెళ్తే కిందన ఎక్కడ పడుతుంది. అది పోనీ కారులోనే పెట్టుకోవాలి అఫీషియల్గా. ఇది రెండోసారి వాడదామా అంట, వాడదాం. ఇది ఎందుకు దించారో తెలియదు. ఏమనంటే ఫ్రెండ్లీ నేషన్ అంటారు. అది అన్నిటికీ లెజెండ్ కవర్ ఒకటి ఉంది తెలుసా మీకు, వెరీ లెజెండ్ కవర్. అదే చందనాబాజ్ కవర్. దీనికి చందనాబాజ్ కవర్ ఇప్పుడు సిఎంఆర్ అయింది. ఈ కవర్కి ఒక హిస్టరీ ఉంది. అప్పుడులోని ఒక సర్టిఫికేట్ పట్టుకెళ్ళాలంటే ఇందులో పెట్టుకెళ్ళేవాళ్ళు. ఒక ఇంపార్టెంట్ ఐటమ్స్ ఏమైనా ప్యాక్ చేసి పెట్టాలంటే ఈ కవర్లో పెట్టుకునేవాళ్ళు. తర్వాత దేనికైనా క్యారీ చేయాలంటే ఈ కవర్. అప్పటి నుంచి అంటే నా చిన్నతనప్పటి నుంచి ఇప్పుడుకి ఏకైక లెజెండ్ కవర్ ఏదంటే మన చంద్రబాబు కవర్ అనమాట. ఇప్పుడు సిఎంఆర్ అయిపోయింది. ఆడిచ్చే కవరు చాలా బాగుంటుంది. ఆ చిన్నప్పటి నుంచి చాలా ఇంపార్టెంట్గా అందరూ వాడుకునే కవరు. ఓకేనా? Got the point. Bye.